హాయ్ అండి, అందరికీ నమస్కారం. Naa vanta mee inta ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు స్వచ్ఛమైన ఆవు నెయ్యిని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చెప్తానండి. ఈ ఆవు నెయ్యి నుంచి మనం బటర్ని తయారు చేసుకోవచ్చు, అలాగే బటర్ మిల్క్ను కూడా తయారు చేసుకోవచ్చు, ఇంకా స్వచ్ఛమైన ఆవు నెయ్యిని కూడా మనం తయారు చేసుకోవచ్చండి. ఏ కష్టం లేకుండా చాలా ఈజీ మెథడ్లో చెప్తున్నాను. మీరు కూడా దీన్ని ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఇందుకోసం నేను 7-8 రోజుల పాటు మీగడని ఫ్రిడ్జ్లోన స్టోర్ చేసుకున్నానండి. పాలు మరగపెట్టిన తర్వాత దాన్ని చల్లారించిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడు మనకి ఎక్కువ మీగడ వస్తుంది. ఈ మీగడలోకి నేను 3 చెంచాల పెరుగును వేసుకొని బాగా కలుపుకుంటున్నానండి. బాగా కలుపుకొని దీన్ని మనం ఒక 10-12 గంటల పాటు బయట పెట్టుకొని పులవనీయాలండి. పులిసిన తర్వాత ఇగోండి, మళ్ళీ నేను దీన్ని బాగా కలుపుకుంటున్నాను. ఆ మీగడ అనేది పెరుగులో బాగా కలిసిపోవాలండి. ఇప్పుడు నేను దీన్ని మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. దీన్ని మనం ఫైన్గా మిక్సీ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, మిక్సీ చేసామో లేదో వెంటనే వెన్న అనేది పైకి తేలిపోయిందండి. ఇప్పుడు నేను దీన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా మీరు కొద్ది కొద్దిగా మిక్సీ వేసి ఒక బౌల్లోకి తీసుకోండి. తర్వాత ఇందులో కొద్ది వాటర్ యాడ్ చేయండి. అంతేనండి, ఆటోమేటిక్గా మేగడనే వెన్న అనేది పైకి వచ్చేస్తుంది. చూస్తున్నారా, ఇక్కడ కవ్వం చేయవలసిన అవసరం కూడా లేదండి. మిక్సీ వేసుకుంటే చాలు, ఈజీగా మనకి బటర్ అనేది బయటికి తేలిపోతుంది. ఇప్పుడు ఈ బటర్ని మనం మంచిగా 2-3 సార్లు వాష్ చేసుకోవాలండి. ఇగోండి, వాష్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. చూసారా బటర్ ఎంత బాగా వచ్చిందో. అలాగే ఇక్కడ బటర్ మిల్క్ కూడా వచ్చిందండి. ఈ బటర్ మిల్క్లోకి మనం సాల్ట్, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఇలా వేసుకొని తాగితే భలే ఉంటుందండి. ఇప్పుడు ఈ బటర్ నేను స్టవ్ పై పెట్టుకుంటున్నాను. ఇక్కడ లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని మనం బటర్ని ఉంచాలండి. ఇలా ఒక 10 మినిట్స్ తర్వాత బటర్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మరిగిస్తే ఇగోండి, ఇలా కలర్ఫుల్గా నెయ్యి అనేది తయారైపోతుంది. ఇప్పుడు ఈ నెయ్యిని నేను ఒక గాజు జార్లోకి తీసుకుంటున్నాను. అంతేనండి, చాలా ఈజీగా నెయ్యి అనేది తయారైపోయింది, ఏ కష్టం లేకుండా. ఇక్కడ చూసారా, నాకు గోదావరి అంటారు కదండి, ఆ వేస్టేజ్ కూడా ఎక్కువ ఏం రాలేదు. చూడండి, బటర్, బటర్ మిల్క్ అండ్ నెయ్యి. చాలా ఈజీగా తయారైపోయింది కదండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ నెయ్యిని నేను కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇలా అయిందండి. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you for watching.